గుంటూరులో వైసీపీకి కొత్త తలనొప్పి మొదలైందా? మూడు నియోజకవర్గాల విషయంలో హైకమాండ్ ఎటూ తేల్చుకోలేకపోతోందా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు స్థానాల్లో పరిస్థితి ఇలానే ఉంది. అసలు అక్కడ ఇన్ఛార్జీలను ఎందుకు మార్చాలనుకుంటోంది? మరి ఆ మూడు సెగ్మెంట్ల పంచాయతీని అధిష్టానం ఎలా డీల్ చేయబోతోంది? హైకమాండ్ బుజ్జగింపులకు బెట్టు దిగేదెవరు, పట్టు పట్టేదెవరు?
గుంటూరులో వైసీపీకి కొత్త తలనొప్పి మొదలైందా? అంబటి రేపల్లెకు రావాలనుకుంటున్నారా? రేపల్లె ఇన్ఛార్జ్ గణేష్ ఇచ్చిన వార్నింగ్ ఏంటి? మంగళగిరి బాధ్యతలు తీసుకునేదెవరు? వైసీపీ హైకమాండ్ బుజ్జగింపులకు తలొగ్గేదెవరు? మొన్నటి ఎన్నికల్లో వైసీపీ హైకమాండ్ అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చి బరిలోకి దిగింది. కానీ వైసీపీ వ్యూహం వర్కౌట్ అవ్వలేదు. దీంతో ఓడిపోయిన చోట ఉండలేమని కొందరు నేతలు నియోజకవర్గాన్ని మళ్లీ మార్చుకోవాలనే ఆలోచన చేస్తున్నారు. దీంతో తమ ఇన్ఛార్జ్ పోస్ట్ని మార్చాలంటూ హైకమాండ్కు రిక్వెస్ట్లు పంపిస్తున్నారు. మరి హైకమాండ్ వారి విన్నపాలను మన్నిస్తుందా, లేదంటే ఇదిగో అదిగో అంటూ వాయిదా వేస్తుందా అనేది చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని 3 స్థానాల్లో ఇన్ఛార్జీల విషయంలో వైసీపీ తర్జన భర్జన పడుతోంది. సత్తెనపల్లి, రేపల్లె, మంగళగిరి నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల నియామకంపై పార్టీలో తీవ్ర చర్చ జరుగుతోంది. సత్తెనపల్లి నియోజకవర్గంలో ఓటమి పాలైన అంబటి రాంబాబు ఆ నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. నియోజకవర్గంలో జరిగే పార్టీ కార్యక్రమాలకు కూడా రావడం లేదు. ఆయన గుంటూరు ఈస్ట్ లేదంటే రేపల్లె వెళ్లేందుకు ముచ్చట పడుతున్నారు. ఇప్పటికే మోపిదేవి వెంకటరమణ టీడీపీలోకి వెళ్లిపోయారు. రేపల్లెలో సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నారు. దీంతో బలమైన వ్యక్తి అయితేనే మంత్రిని ఎదుర్కోవడం సులభమవుతుందని వైసీపీ అధిష్టానం భావిస్తోంది. దీంతో అంబటిని రేపల్లె తీసుకొచ్చే ఆలోచన చేస్తోంది వైసీపీ హైకమాండ్. అంబటికి బాధ్యతలు అప్పగిస్తే టీడీపీలోకి వెళ్లిన మోపిదేవి వర్గానికి షాక్ ఇచ్చినట్లవుతుందని అధిష్టానం భావిస్తోంది. ఇక తన పదవికి ఎసరొస్తోందని గ్రహించిన రేపల్లె వైసీపీ ఇన్ఛార్జ్ గణేష్ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు. తనకు ఇబ్బంది కలిగించేలా చర్యలు తీసుకుంటే తన దారి తాను చూసుకుంటానని చెప్పేశారు. ఈ క్రమంలో గత 2 రోజులుగా ఆయన జనసేన అధినేత పవన్ కు అనుకూలంగా కామెంట్లు చేస్తున్న వారికి లైకులు కొడుతున్నారు. అంటే ఓ రకంగా వైసీపీకి గణేష్ సంకేతాలు పంపిస్తున్నట్టే లెక్క.
ఇక గుంటూరు జిల్లాలో మరో కీలకమైన నియోజకవర్గం మంగళగిరి విషయంలోనూ వైసీపీ ఓ క్లారిటీకి రాలేకపోతోంది. 2019, 2014లో మంగళగిరి నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డి వరుసగా గెలిచారు. అయితే 2024 ఎన్నికల్లో అనూహ్యంగా ఆర్కేను తప్పించి బీసీ మహిళకు టికెట్ ఇచ్చారు వైసీపీ అధినేత జగన్. దీంతో ఆయన వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వెళ్లారు. మళ్లీ అక్కడ ఇమడలేక వైసీపీలోకి తిరిగి వచ్చారు. అయితే తాను వచ్చే ఎన్నికల్లో అక్కడ్నుంచి పోటీ చేస్తానని చెబుతూ వస్తున్నారు. అయితే సత్తెనపల్లికి వెళ్లి పార్టీ కార్యక్రమాలను చూసుకోవాలని పార్టీ అధిష్టానం నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డికి సమాచారం అందింది. కానీ ఆళ్ల ఇప్పటి వరకు స్పందించలేదు. అంటే ఆయన సత్తెనపల్లికి వెళ్లేందుకు ఇష్టపడడం లేదని తెలుస్తోంది. ఇక పొన్నూరు రాజకీయాలు కూడా వైసీపీని అంతర్మథనంలో పడేస్తున్నాయి. ఇక్కడి నుంచి కీలకంగా ఉన్న నేత కిలారి వెంకటరోశయ్య జనసేనకు వెళ్లిపోయారు. మరోవైపు 2024 ఎన్నికల్లో పోటీ చేసిన అంబటి మురళి చిత్తుగా ఓడిపోయారు. ఇక అప్పట్నుంచి ఆయన పొన్నూరు వైపు చూడటం లేదు. దీంతో పొన్నూరు ఇన్ఛార్జ్ బాధ్యతల్ని ఎవరికి అప్పగించాలనే ఆలోచన చేస్తోంది వైసీపీ అధిష్టానం. మొత్తంగా చూస్తే వైసీపీలో రాజకీయం సత్తెనపల్లి టు రేపల్లె వయా మంగళగిరి అన్నట్టుగా సాగుతున్నాయి. మరివి సక్సెస్ అవుతాయా, ముసలం పుట్టిస్తాయా అనేది చూడాలి.